Breaking news చూస్తున్నాం. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ పై కేసు నమోదైంది. సీఎం రేవంత్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారని కాంగ్రెస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ నేతల ఫిర్యాదుతో మంచిర్యాలలో కేసు నమోదైంది. 294B, 504, 506 సెక్షన్ల కింద ఎఫ్ఐఆర్ నమోదైంది. మరోవైపు బాల్క సుమన్ వ్యాఖ్యలపై కాంగ్రెస్ శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. శవయాత్ర, చెప్పుల దండలతో నిరసనలు తెలుపుతున్నారు. కేసీఆర్ ను రేవంత్ అవమానించారని ఆగ్రహిస్తూ ఇవాళ బాల్క సుమన్ ఒక రేంజ్ లో మాటలు ఝుళిపించారు. మంచిర్యాల జిల్లాలో పార్లమెంటు స్థాయి సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డిపై రెచ్చిపోయారు. సంస్కారం అడ్డొస్తోంది అంటూనే అసభ్య పదజాలం లంఘించుకున్నారు. ఇంత గొడవకు కారణమయ్యేలా బాల్క చేసిన కామెంట్ ఏంటో విందాం.
2 నెలల్లోనే ప్రజలకు కక్కొస్తుంది తెలంగాణలో. 2 నెలల్లోనే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు. ఏం మాట్లాడుతుంది, ఏం మాట్లాడాలి? సరే, నీ కాలం కలిసి వచ్చి నీ అదృష్టము, మా తెలంగాణ ప్రజల దురదృష్టము, నువ్వు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నావు. ఇవాళ నువ్వు కూర్చున్న స్థాయి, నీ పదవిని బట్టి, దానికి ఉన్నటువంటి విలువను బట్టి పద్ధతిగా మాట్లాడాలి. ఒక ఉద్యమ నాయకుడు, ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణను తెచ్చిన నాయకుడు, 10 సంవత్సరాలు తెచ్చిన తెలంగాణను బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిన నాయకుడు కేసీఆర్ గారిని పట్టుకొని తప్పే కానీ మనకు సంస్కారం అంటే వస్తున్నది, మనకు సంస్కారం అంటే వస్తున్నది. ఖబర్దార్, మా కేసీఆర్ అంటే మా ప్రభుత్వం లేకపోవచ్చు, లక్షల మంది.
బాల్క సుమన్ వ్యాఖ్యలపై మండిపడ్డ కాంగ్రెస్ నేతలు మంచిర్యాల స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆయనపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ నేతల ఫిర్యాదుతో మంచిర్యాల పోలీసులు బాల్క సుమన్ పై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. 294B, 504, 506 సెక్షన్ల కింద పోలీసులు కేసు రిజిస్టర్ చేశారు. కేసుతో పాటు సుమన్ వ్యాఖ్యలకు నిరసనగా మంచిర్యాల కాంగ్రెస్ నేతలు ఆందోళన చేపట్టారు. బాల్క సుమన్ దిష్టిబొమ్మకు చెప్పుల దండ వేసి నిరసన తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డికి వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. అంతేకాదు, బాల్క శవయాత్ర కూడా చేసి నిరసన తెలిపారు. వెంటనే క్షమాపణ చెప్పాలని, లేకపోతే బాల్క సుమన్ ను మంచిర్యాలలో తిరగనివ్వమని కాంగ్రెస్ నేతలు హెచ్చరించారు.
ఖబర్దార్ బాల్క సుమన్, ఖబర్దార్ బాల్క సుమన్, ఖబర్దార్ బాల్క సుమన్, జై కాంగ్రెస్.